డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడ్డ హీరోయిన్ రకుల్ సోదరుణ్ణి విచారిస్తున్నారు పోలీసులు. అమన్ ప్రీత్ సింగ్ తో పాటు మరో నలుగురు అంకిత్ రెడ్డి, ప్రసాద్, నిఖిల్ ధావన్, మధుసూదన్ పై కేసు నమోదు చేశారు. మరికాసేపట్లో ఉస్మానియా ఆసుపత్రికి తరలించనున్నారు పోలీసులు. బ్లడ్, యూరిన్ టెస్టులు నిర్వహించనున్నారు. ఇప్పటికే ప్రాథమిక డ్రగ్ టెస్టులో పాజిటివ్ వచ్చింది. డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడ్డ హీరోయిన్ రకుల్ సోదరుణ్ణి విచారిస్తున్నారు పోలీసులు. అమన్ ప్రీత్ సింగ్ తో పాటు మరో నలుగురు అంకిత్ రెడ్డి, ప్రసాద్, నిఖిల్ ధావన్, మధుసూదన్ పై కేసు నమోదు చేశారు. మరి కాసేపట్లో ఉస్మానియా ఆసుపత్రికి తరలించనున్నారు పోలీసులు. బ్లడ్, యూరిన్ టెస్టులు నిర్వహించనున్నారు. ఇప్పటికే ప్రాథమిక డ్రగ్ టెస్టులో పాజిటివ్ వచ్చింది. దీంతో ఉస్మానియా ఆసుపత్రిలో అమన్ ప్రీత్ సింగ్ ను విచారణ నిమిత్తం అలాగే టెస్టుల నిమిత్తం తరలించారు. ఉస్మానియా ఆసుపత్రిలో బ్లడ్ అండ్ యూరిన్ టెస్టులు కూడా చేశారు. అమన్తో పాటు అతనితో ఉన్నటువంటి అంకిత్ రెడ్డి, అలాగే ప్రసాద్, నిఖిల్ ధావన్, మధుసూదన్ పై కూడా కేసు నమోదు చేసి వీళ్ళందరినీ కూడా ఉస్మానియా హాస్పిటల్కు తరలించారు. NTV ఎక్స్క్లూజివ్ లో చూడొచ్చు. డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడ్డ హీరోయిన్ రకుల్ సోదరుణ్ణి పోలీసులు విచారించిన తర్వాత అమన్ ప్రీత్ సింగ్ ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. బ్లడ్ అండ్ యూరిన్ శాంపిల్స్ తీసుకున్నారు. టాలీవుడ్ లో మరోసారి డ్రగ్స్ వ్యవహారం ప్రకంపనలు రేపుతోంది. హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడ్డాడు. అతన్ని డ్రగ్స్ పరీక్షలు నిర్వహించగా పాజిటివ్ వచ్చింది. దాంతో అతడిపై కేసు నమోదు చేసిన పోలీసులు మరింత కూపీలాగే పనిలో ఉన్నారు.
Telugu చిత్ర పరిశ్రమను మరోసారి డ్రగ్స్ కేసు షేక్ చేస్తోంది. హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడడం కలకలం రేపుతోంది. అమన్కు నిర్వహించిన డ్రగ్స్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. దాంతో అమన్పై కేసు ఫైల్ చేశారు పోలీసులు. నార్సింగ్లో డ్రగ్స్ అమ్ముతున్నట్లు సమాచారం రావడంతో నార్కోటిక్ బ్యూరో రంగంలోకి దిగింది. ఎస్ఓటీ, రాజేంద్ర నగర్ పోలీసులతో కలిసి జాయింట్ ఆపరేషన్ నిర్వహించింది. ఓ ఫ్లాట్పై రైడ్ చేసి 35 లక్షలు విలువ చేసే 199 గ్రాముల కొకైన్ను స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురిని అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. నైజీరియాకు చెందిన అనూహా బ్లెస్సింగ్ను అరెస్ట్ చేశారు. ఈ 6 నెలల్లో 20 సార్లు నైజీరియా నుంచి ఆమె డ్రగ్స్ తీసుకొచ్చినట్లు గుర్తించారు. ఈ ముఠా నుంచి డ్రగ్స్ కొనుగోలు చేసిన 13 మందిని గుర్తించారు. అందులో 6గురికి డ్రగ్స్ పరీక్షలు చేయగా పాజిటివ్ వచ్చింది. ఇందులో హీరోయిన్ రకుల్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ఉన్నాడు. అమన్ ప్రీత్ సింగ్తో పాటు మరో నలుగురు అంకిత్, ప్రసాద్, నిఖిల్, ధావన్పై కేసు నమోదు చేశారు.
డ్రగ్స్ కేసులో అమన్ ప్రీత్ సింగ్ వినియోగదారుడుగానే ఉన్నాడని తెలిపారు డీసీపీ. అతను డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయిందన్నారు. ప్రస్తుతం వారిని విచారిస్తున్నట్లు తెలిపారు.
ఒక కీ అసోసియేట్ ఉన్నాడు, ఏజెన్ విలీ ఫ్రాంకిల్ ఉచెన్నా అని. ఇతను కూడా నైజీరియా అతనే. ఇతను కూడా అబ్స్కాండింగ్ ఉన్నాడు. ఇప్పుడు వరకు ఈ కేసులో ఉన్న వాళ్ళలో ఐదుగురేమో మన దగ్గర ఉన్నారు, ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. తర్వాత దొరికిన ఇంకొక నైజీరియన్ అజీజ్ నోహీమ్ ఒడిషాలా అని చెప్పి, అతను కూడా నైజీరియా అతనే. ఇతను ఫస్ట్ మన దగ్గరికి ఇండియా వచ్చేటప్పుడు 2014లో స్టూడెంట్ వీసా అని చెప్పి తీసుకొని రావడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో మనకి డీడీ పే చేసేటప్పుడు దాన్ని కూడా ఫేక్ డీడీ పెడితే అతని మీద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది, ఫోర్జరీ అండ్ చీటింగ్ కేసులో.
మొత్తానికి ఈ డ్రగ్స్ దందా వెనుక ఇంకెవరున్నారన్న కోణంలో విచారిస్తున్నారు పోలీసులు.
అన్న ఇట్రా.